హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా చాలా బాగుంటుంది, హెల్దీనే, చాలా వేగంగా చేసుకోవచ్చు. హెల్దీ అంటున్నారు, క్విక్గా చేసుకోవచ్చు అంటున్నారు, ఇంతకీ ఏ పాయసం అనుకుంటున్నారా? చిట్టిముత్యాల కొబ్బరి పాయసం అనమాట. ఈ పాయసం రుచి వేరే ఏ పాయసానికి రాదనే చెప్పొచ్చు. అలాంటి పాయసాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పాయసం చేయడానికి ఒక గిన్నె తీసుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు చిట్టి ముత్యాల రైస్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర చిట్టి ముత్యాల రైస్ లేకపోతే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రెండింటిలో ఏవి తీసుకున్నా పాయసం అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఈ రెండు రైసులు మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే మనం తినే రైస్నే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల పాయసం చిక్కదనం వస్తుంది. అంటే వీటిని నీట్గా కడిగేసి మరలా నీళ్లు వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టండి. అరగంట తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేయండి. నీట్గా బియ్యం నానిపోయి ఉంటాయి. ఇవి చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. వీడియోలో పెద్దగా కనిపిస్తున్నాయి కానీ. అయితే ఈ నీళ్ళన్నీ వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేయండి. వేసేసిన తర్వాత ఒక్కసారి ఒక్క పలసు ఇవ్వండి. మరీ మెత్తగా కాదు, కొంచెం లైట్ బరకుండేలాగా మిక్సీ వేసుకోండి. చూసారా, వీడియోలో చూపించినట్టు ఇలా వేసుకున్న తర్వాత మీడియం సైజు కొబ్బరికాయని తీసుకొని వెనకుండా బ్లాక్ పార్ట్ని తీసేయండి. తీసేసి ఆ ముక్కలుగా కట్ చేసుకొని అదే మిక్సీ జార్లో వేసేసి కొంచెం నీళ్ళు వేసి లైట్ బరకుండేలాగా మిక్సీ వేసుకోండి. చూసారా, వీడియోలో చూపించినట్లు ఇలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా నలిగిపోకూడదు. ఇలా రుబ్బుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పైన మనం పాయసానికి తగ్గట్టు గిన్నెని పెట్టుకోండి. ఆ గిన్నెలో నేనైతే రెండు కప్పుల పాలు అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే మొత్తం పాలతో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని ఒకసారి ఇవంతా కూడాను బాగా మరగనివ్వాలి. కలుపుతూ మీగడ కట్టకుండా అలాగా కలుపుతూ ఉన్నామనుకోండి చక్కగా మరుగుతూ ఉంటాయి. అలాగే మనం మరిగించిన పాలు వేసుకున్నాం అనుకోండి ఎక్కువసేపు మరగనాల్సిన పని లేదు. పచ్చి పాలు వేసుకుంటే ఒక ఐదు నిమిషాల వరకు మరుగుతూ ఉండాలి. అలా మరిగిన తర్వాత ముందు రుబ్బుకున్న కొబ్బరి పేస్ట్ని కలుపుకుంటూ వేసుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే మనం రుబ్బేటప్పుడు వాటర్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, మనం మరగపెట్టుకున్న పాలు అనేవి తగ్గించుకోండి. రుబ్బేటప్పుడు వాటర్ తక్కువైతే మరగబెట్టుకునే పాలల్లో కొంచెం పాలు ఎక్కువ వేసుకోండి. వేసుకొని కలుపుతూ ఉంటే కాసేపటికి చిక్కగా అయిపోద్ది అనమాట. చూసారా, ఇలా చిక్కగా అవుతూ ఉంటుంది. అప్పుడు మన స్వీట్నెస్కి తగ్గట్టు పంచదార వేసుకోండి. నేనైతే ఒకటిన్నర కప్పు పంచదార వేసుకున్నాను. చూసారా, ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. మీ స్వీట్నెస్కి తగ్గట్టు పంచదార పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. ఇలా పంచదార వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేయండి. పాయసానికి ఉప్పు వేస్తేనే టేస్ట్ వస్తుంది, అలాగే స్వీట్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఇలాగా కొంచెం చిక్కబడాలి. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ని మరొక వైపు వేయించుకుందాము. దానికి ఒక చిన్న గిన్నెని పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే బాదం అలాగే కొబ్బరి కిస్మిస్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఎర్రగా అయిన తర్వాత పక్కనుంచండి. ఈలోపు పాయసం కూడా చిక్కగా అయిపోద్ది. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇది చల్లగా అయిపోయినా మరీ తిక్కుగా ఏమి అయిపోదన్నమాట. ఇలాగా ఉడికిన తర్వాత ముందు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని తెచ్చి నెయ్యితో సహా వేసేయండి. వేసేసి మొత్తం అంతా కలపండి. ఈ స్మెల్ అయితేనండి నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. ఎంత స్వీట్ నచ్చని వాళ్ళైనా తినేస్తూ ఉంటారు, అంత బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా యాలకుల పొడి కూడా వేసేసి మొత్తం అంతా కలిపేయండి. కలిపేసి ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి. ఇది ఏం పాయసం, దేంతో చేశారో అని అడుగుతారు. అలాగే ఇంకా ఉందా, ఇంకా కావాలి అని కూడా అడుగుతారనమాట. ఇలాంటి పాయసాన్ని సింపుల్గా చాలా క్విక్గా మీరు కూడా చేసేసి మీకు నచ్చిందా లేదనేది కామెంట్లో కామెంట్ చేయండి. నచ్చకపోవడం అనేదే ఉండదన్నమాట. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.